పంచమి తీర్థం ప్రాశస్తం, పద్మ పుష్కరిణి విశిష్టత. నవంబర్ ఇరవై ఐదున పంచమ తీర్థం చక్రస్నానం. తిరుపతి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో అత్యంత విశిష్టమైనది పంచమీ తీర్థం. శ్రీ పద్మావతి అమ్మవారు పద్మ పుష్కరిణిలో ఆవిర్భవించిన తిథిని పంచమ తీర్థంగా వ్యవహరిస్తారు. ఈసారి బ్రహ్మోత్సవాల చివరి రోజైన నవంబర్ ఇరవై ఐదో తేదీన కుంభలగ్నంలో పన్నెండు గంటల పది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు పంచమి తీర్థ మహోత్సవం చక్రస్నానం వైభవంగా జరగనుంది. శ్రీ వేదవ్యాస మహర్షి రచించిన పద్దెనిమిది పురాణాల్లో పద్మపురాణం ఒకటి. ఇందులో శ్రీ పద్మావతి అమ్మవారి ఆవిర్భావాన్ని వివరించారు. వైకుంఠలోకంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శయనించి ఉండగా యజ్ఞానికి ఫలితమిచ్చే దైవం కోసం సప్త ఋషులు వెతుకుతూ వచ్చారు. స్వామివారు యోగ నిద్రలో ఉండి భృగు మహర్షిని చూడలేదు. కోపించిన భృగు మహర్షి స్వామివారి వక్షస్థలంపై తన్నారు. స్వామివారి వక్షస్థలంలో కొలువైన శ్రీ పద్మావతి అమ్మవారు ఆగ్రహం చెంది పాతాళలోకానికి వెళ్ళిపోయారు. స్వామివారు కూడా అమ్మవారిని వెతుక్కుంటూ పాతాళలోకానికి వచ్చారు. అమ్మవారి ఆచూకీ కోసం భూమాత సహకారం తీసుకుని యాభై ఆరు దేశాలు తిరిగారు. అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన కొల్హాపురంలోని శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించి పూజలు చేశారు. ఆ సమయంలో ఆకాశంలో అశరీరవాణి వినిపించింది. స్వర్ణముఖి నదీ తీరానికి వెళ్ళి బంగారు పుష్పాలను తీసుకొచ్చి పూజలు తపం చేస్తే అమ్మవారు ప్రసన్నమవుతారు అని తెలిపింది. స్వామివారు స్వర్ణముఖి నదీ తీరానికి చేరుకొని కుంతలము అనే ఆయుధంతో పుష్కరిణిని తవ్వారు. వాయుదేవుని పిలిచి ఇంద్రుని అనుమతితో స్వర్గలోకం నుంచి బంగారు పుష్పాలను తీసుకురావాలని ఆదేశించారు. స్వర్ణ కమలాలు వికసించేందుకు వైఖానసాగ మోక్తంగా శ్రీ సూర్యనారాయణ స్వామివారిని ప్రతిష్ఠించారు. స్వామివారు క్షీరం పాలును మాత్రమే ఆహారంగా తీసుకుని పన్నెండు సంవత్సరాల పాటు శ్రీమంత్ర జప తపమార్చన చేశారు. పదమూడవ సంవత్సరం కార్తీక మాసంలో శుక్లపక్షం ఉత్తరాషాఢ నక్షత్రంలో శుక్రవారం పంచమి తిథి నాడు వాతావరణం ప్రసన్నమైంది. సహస్రదళ బంగారు పద్మం నుంచి నాలుగు చేతులతో పద్మాల వంటి కళ్ళతో సకల దివ్య ఆభరణాలు, వస్త్రాలు, పుష్పాలతో శ్రీ పద్మావతి అమ్మవారు ఆవిర్భవించారు. సత్యలోకం నుంచి బ్రహ్మహంస వాహనంపై, కైలాసం నుంచి పార్వతీ పరమేశ్వరులు వృషభంపై, శచీదేవి ఇంద్రుడు, అష్టదిక్పాలకులకు సనకాది యోగులు, సప్తఋషులు, ప్రహ్లాదుడు మొదలైన భక్తులు యక్ష, గరుడ, గంధర్వ, కిన్నెర, కుంపురుష ఆకాశం నుంచి రాగా దేవగంధర్వులు మంగళ వాయిద్యాలు మోగిస్తుండగా తామర పూల మాలను శ్రీనివాసుని కంఠానికి శ్రీ పద్మావతి అమ్మవారు అలంకరించారు. శ్రీనివాసుడు తామర పుష్పాన్ని అమ్మవారికి అలంకరించారు. నూట ఎనిమిది దివ్య దేశాల్లో అమ్మవారి స్వామివారి కోసం తపస్సు చేసినట్లు భవిష్యత్తర పురాణంలో ఉంది. తిరుచానూరు మాత్రంలో మాత్రం శ్రీ పద్మావతి అమ్మవారి కోసం శ్రీనివాసుడు తపస్సు ఆచరించినట్లు శ్రీ పద్మపురాణంలో ఉండటం విశేషం. పంచమీ తీర్థం ఉత్సవం క్రమం. చూర్ణాభిషేకం. పంచమీ తీర్థం రోజున ఉదయం ధ్వజారోహణ మండపంలో చూర్ణాభిషేకం నిర్వహిస్తారు. ఈరోజు అమ్మవారి పుట్టినరోజు కావడంతో అభ్యంగన స్నానం చేయిస్తారు. అమ్మవారి ఉత్సవమూర్తికి నువ్వుల నూనె, చూర్ణపొడి కలిపి ఈ క్రతువు నిర్వహిస్తారు. అమ్మవారిని ఆవాహన చేసి శ్రీమంత్రం, శ్రీ సూక్తం పఠిస్తారు. అభ్యంగన స్నానం అనంతరం అమ్మవారి ఉత్సవమూర్తిని పంచమతీర్థ మండపానికి వేంచేపు చేస్తారు. పంచమతీర్థ మండపంలో పంచమతీర్థ మండపంలో వేదికపై శ్రీ పద్మావతి అమ్మవారి ఉత్సవమూర్తిని శ్రీ సుదర్శన చక్రతాళ్వార్ను ఆశీస్సులను చే ఆసీనులను చేస్తారు. తొమ్మిది కలశాల్లో ఆవాహన చేసి అరుణ స్వీకరిస్తారు. విశ్వక్సేనారాధన, పుణ్యవాహవచనం ఉపచారాలు సమర్పిస్తారు. ఆ సమ ఈ సమయంలోనే తిరుమల శ్రీవారి ఆలయం నుంచి వచ్చిన సారి పసుపు సారె, పసుపు, కుంకుమ, చందనం, స్వామివారికి అలంకరించిన వస్త్రాలు, దివ్యమాలలు, దివ్య ఆభరణాలు, లడ్డు, వడ, అప్పం తదితర ప్రసాదాలను అమ్మవారికి సమర్పిస్తారు. తిరుమల శ్రీవారి ఆలయం నుంచి వచ్చిన సారె ముందుగా తిరుపతిలోని శ్రీ కోదండరామాలయం, శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయాల మర్యాదలు స్వీకరించి తిరుచానూరులోని పసుపు మండపం వద్దకు చేరుకుంటుంది. అక్కడ తిరుచానూరు అమ్మవారి ఆలయ అధికారులు స్వాగతం పలికి మేళతాళాల మధ్య ఊరేగింపుగా పుష్కరిణి వద్దకు తీసుకువెళతారు. శ్రీరామస్తూపం. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద గల పుష్కరిణి ఒడ్డున శ్రీరామస్తూపం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో శ్రీమన్నారాయణ రామానుజీయర్ పెద్దజీయర్ స్వామి ఇక్కడ శ్రీరామస్తూపాన్ని నిర్మించారు. ఆ సమయంలో రామ హోమాదులు చేస్తూ ఇరవై ఏడు రోజుల రామాయణ పారాయణము హావనం నిర్వహిస్తారు. అనంతరం శ్రీరామస్తూపంలో శ్రీరామకోటి పుస్తకాలను పుస్తకాలను ఉంచి ప్రతిష్ఠ చేస్తారు. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.